ఒక విశ్వాసి, ఒక అన్యులు ఇద్దరు కలిసి మాట్లాడుకున్నప్పుడు ఆ ఆ అన్యులు ఎలాగంటే మాట్లాడినివ్వండి, నువ్వు మాత్రం నీ మాట ఎలా ఉండాలంటే నీ మాట ఆ మాటల్లోకి వెళ్ళగానే ఆ మాట రుచి వచ్చేయాలి. ఉప్పు వేయని క్రితం కర్రీ ఎలాగుంటుంది చెప్పండి? చండాలంగా ఉంటుంది. చప్పగా ఉండి నువ్వు ఊసేస్తావా, అబ్బా భలే ఉందని తింటావా? ఉప్పు వేయని క్రితమో అది ఎంత కాస్ట్లీ కర్రీ అయినా సరే వేస్ట్, అస్సలు బాగోదు. ఎప్పుడైతే కొంచెం ఉప్పు వేసావో అది రుచిగాను బా సూపర్గా ఉందంటారు. అప్పుడు అన్యులు నీ దగ్గర చాలా వేస్ట్గా మాట్లా మాట్లాడుతున్నాడు, లేకపోతే మాట్లాడుతుంది, ఉప్పు లేని కర్రీలా ఉంది ఆ మాటలో. ఇప్పుడు ఉప్పు వేయాలి ఆ మాటల్లోనూ. అంటే ఉప్పు అంటే ఏంటి? నీ మాట, నీ మాటని ఉప్పుని ఆ మాటల్లో కలిపినప్పుడు ఆ మాటలు ఏమైపోతాయి? రుచికరంగాను కృపాసాహిత్యంగాను అయిపోతాయి. అది దేవుడు చెప్పే మాట. ఉప్పు వేసినట్లుగా రుచిగా ఉండాలి. ఆ